బట్టతలతో బాధపడుతున్నారా? ఆధునితనమైన పద్ధతిలో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయబడును. Face clinic, Hyderabad.
49 సమర్పించు అందమైన జీవితానికి స్వాగతం. నమస్తే కళ్యాణ్ గారు.
నమస్తే జయ గారు.
కళ్యాణ్ గారు, దివ్య అనే ఒక అమ్మాయి మెయిల్ చేసింది మనకి. ఒకసారి మీరు ఓకే అంటే నేను కాల్ చేస్తాను.
తప్పకుండా మాట్లాడదాం అమ్మా, మాట్లాడదాం.
హలో
హలో.
హలో, దివ్య అండి మాట్లాడేది?
అవునండి, ఎవరు మీరు?
నమస్తే అమ్మా, నేను suman tv andamaina jeevitham ప్రోగ్రామ్ నుంచి కాల్ చేస్తున్నానండి.
నమస్తే మేడం.
నమస్తే అండి. నమస్తే దివ్య, మీరు మెయిల్ చేశారు మీ ప్రాబ్లంకి సంబంధించి.
అవును మేడం.
అయితే నాతో పాటు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు కూడా ఉన్నారు. ఒకసారి మాట్లాడతారా? చెప్పండి, మీ అంటే మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, అసలు మీకు వచ్చిన సమస్య ఏంటో.
నా పేరు దివ్య మేడం.
ఓకే,
మా ఊరు నందిగం మేడం.
Nandigama. Okay
అవును మేడం. నాకు రీసెంట్లీ పెళ్లి ఫిక్స్ అయింది మేడం. ఇందులో ప్రాబ్లం ఏంటంటే ఇంటర్లో ఒక అబ్బాయిని చాలా ఇష్టంగా ప్రేమించేశారు. ఆ అబ్బాయి పేరు అనిల్.
అనిల్.
ఓకే
ఆ అబ్బాయి ఫ్యూచర్ లో నాకు ఏ ప్రాబ్లం రాకుండా ఉండడానికి నేను ఈ మెయిల్ చేశా మేడం.
అమ్మా.
ఓకే
మేము ఇంటర్లో చాలా ఇష్టంగా ప్రేమించుకున్నాం.
ఓకే
ఇంటర్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మా ఇంట్లో ఈ విషయం తెలిసింది మేడం. నన్ను ఒక ఉమెన్స్ హాస్టల్లో జాయిన్ చేశారు. వెంటనే అసలు కనీసం మాట్లాడడానికి కూడా నాకు ఛాన్స్ లేదు ఆ అబ్బాయితో.
ఓకే.
వెంటనే జాయిన్ చేశారు. నేను ఆ అబ్బాయితో ఎంత మాట్లాడదామన్నా అసలు ఏం లేదు మేడం. నాకు అసలు వేరే ఆప్షనే లేదు ఆ అబ్బాయితో మాట్లాడడానికి.
సో కమ్యూనికేట్ చేయలేకపోయారు.
అవును, అసలు మాట్లాడకపోయి నేను ఎంతగానో ట్రై చేశాను మేడం. ఆ హాస్టల్లో
ఎక్కడమ్మా అంటే మీరు ఉండేది ఎక్కడమ్మా? ఉమెన్స్ హాస్టల్ ఎక్కడ, ఎంత దూరంలో పెట్టారు నిన్ను?
వైజాగ్ సార్. నాది నందిగం, మా ఊరు నందిగం సార్. నన్ను జాయిన్ చేసే హాస్టల్ వైజాగ్ లో సార్.
వైజాగ్ తీసుకెళ్ళి
అబ్బో, ఓకే ఓకే. సో ఈ అబ్బాయికి చెప్పటం కానీ ఇంకా కంప్లీట్గా కమ్యూనికేషన్ అనేది కట్ అయిపోయింది.
అసలు ఏం లేదు సార్. ఆ అబ్బాయిని నేను లాస్ట్ ఇంటర్ ఎగ్జామ్స్ అప్పుడే చూసా సార్. తర్వాత నేను అసలు అబ్బాయిని అసలు కమ్యూనికేట్ అవ్వలేదు సార్ అసలు.
ఇంట్లో వాళ్ళు అంటే ఏం చేశారమ్మా, ఎందుకు రిజెక్ట్ చేశారు? చదువుకున్న తర్వాత చూద్దామన్నారా, లేకపోతే వయసా ఏంటి?
అంటే ఇంటర్లో లవ్ ఏంటి, నువ్వు చేసే
అంతే,
Okay
పనులేంటి అని వెంటనే నన్ను హౌస్ అరెస్ట్ లాగా చేసేసారు మేడం. ఇంకా నీకు ఈ లవ్ ఇవేమొద్దు, బుద్ధిగా చదువు అనుకొని దూరం కాలేజ్ లో పెట్టేశారు నన్ను. నాకు అన్ని నేను వాడే నా జీవితం అని నేను అనుకున్నా మేడం. కానీ ఇందులో ఈ హాస్టల్లో పడేశారు. నేను చదవలేకపోతున్నా, వాడే గుర్తొస్తున్నాడు, బుక్ తీయాలన్నా. అయితే నా బాధ చూడలేక మా వార్డెన్ నన్ను అడిగారు, ఏమైందమ్మా, ఎందుకు ఇలా అయిపోతున్నావు, క్లాసెస్ వినడం లేదు అని అడిగితే నేను చెప్పా మేడం ఇలా అని, ఈ అబ్బాయిని ఇష్టపడ్డాను, ఇలా అయింది మేడం అంటే ఆమె చెప్పింది నాకు, నువ్వు మంచిగా చదువుకో, నేనే మీ పేరెంట్స్ తో మాట్లాడిపిస్తాను, మాట్లాడి ఆ అబ్బాయితో నీకు ఇచ్చి పెళ్లి చేస్తా అని ఆమె ఇలా ఒక హోప్ ఇచ్చారు madam.
okay okay.
Next day నాకు ఎగ్జామ్స్ ఉన్నాయి, నేను చదవాలన్నా 1 అవర్ లో చదవాల్సింది 10 అవర్స్ పడుతుంది నేను చదవడానికి.
కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నారు.
ఫోకస్ చేయలేకపోయినా.
కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నా, వాడే గుర్తొస్తున్నాడు మేడం నాకు పదే పదే.
దివ్య, ఎక్కడున్నావు ప్రస్తుతం? ఎక్కడున్నావు? ఆ అబ్బాయి ఎక్కడున్నాడు? ఇప్పుడున్న పరిస్థితి ఏంటి?
నా డిగ్రీ కంప్లీట్ అయిపోయింది సార్. నేను మా ఊరు వచ్చాను, నందిగం వచ్చి 2 months అయింది సార్.
రైట్. సంతోషం.
అబ్బాయి కూడా నందిగంలో ఉన్నాడు. కానీ నేను వచ్చానని కూడా తెలియదు సార్ ఆ అబ్బాయికి అసలు.
ఓకేనమ్మా.
నేను నా ఫ్రెండ్ వచ్చి నాకు కలిసింది, ఎలా ఉన్నావు ఏంటి అని నా ఫ్రెండ్ నా దగ్గరకు వచ్చింది.
ఓకేనమ్మా.
వచ్చి అడిగింది ఎలా ఉన్నావు ఏంటి అంటే, నేను అడిగా సార్ అనిల్ ఎలా ఉన్నాడు, ఏం చేస్తున్నాడు అంటే తను చెప్పింది సార్ నాకు, నువ్వు ఇంకా వాడినే లవ్ చేస్తున్నావా? అవును నేను వాడినే లవ్ చేస్తున్నా, వాడేనే నేను లవ్ చేస్తున్నా అని చెప్తే ఆమె అన్నది, నీ ముఖం వాడిని ఇంకా లవ్ చేస్తున్నావు అంటే వాడు వేరే అమ్మాయితో లవ్ చేస్తున్నాడు, నీ బెస్ట్ ఫ్రెండే తను అని చెప్పింది. నేను నమ్మలేకపోయా సార్, అస్సలు నమ్మలేకపోయా తనని ఆ మాట అనగానే. అయితే తను నన్ను నేనే నీకు చూపిస్తా పద అనుకొని మేము ముందు కలిసిన స్పాట్ కి ఆమె తీసుకెళ్ళింది నన్ను. తీసుకెళ్తే నేను చూసా ఆ అబ్బాయి నా బెస్ట్ ఫ్రెండ్ తోనే నా ముందే ఆ పార్క్ లో ఆ అమ్మాయిని ముద్దు పెడుతున్నాడు సార్. నేను చూసా కళ్ళారా, తట్టుకోలేకపోయా సార్ నేను అసలు ఆ మూమెంట్. వీడేనా ఇలా చేసింది, నా లవరేనా, నన్ను లవ్ చేస్తూ వేరే అమ్మాయితో ఎలా ఉండాలనుకున్నాడు. ఆ మూమెంట్ నేను చాలా షాక్ అయ్యా సార్, చాలా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయా, ఏం మాట్లాడాలో కూడా తెలియదు నాకు.
కాదమ్మా, మీ ఇద్దరు ఒక్క నిమిషం నాన్న. దివ్య, ఎంత గ్యాప్ అమ్మా మీ ఇద్దరి మధ్యన? అసలు కమ్యూనికేషన్ లేకుండా ఉన్న గ్యాప్ ఎంత? ఈ మధ్యలో ఏమైనా కమ్యూనికేషన్ చేయటానికి నువ్వు కానీ అతను కానీ ట్రై చేశాడా? ఇవి చెప్పమ్మా.
ఏం లేదు సార్, బట్ నేను చాలా ట్రై చేసా సార్ ఆ అబ్బాయితో మాట్లాడడానికి.
గ్యాప్ ఎంతమ్మా? గ్యాప్ ఎంత నాన్న? నువ్వు హాస్టల్కి వెళ్ళటానికి 3 ఇయర్సా?
3 years sir, 3 years.
Okay. ఈ 3 ఇయర్స్ ఎటువంటి కమ్యూనికేషన్ లేదు. ఆ అబ్బాయి కూడా ఎటువంటి ప్రయత్నం చేశాడు? ఒకప్పుడు ప్రయత్నం చేస్తే కనుక నీ వేర్ అబౌట్స్ తెలియటానికి ఏమైనా అవకాశం ఉందా అమ్మా?
ఏం లేదు సార్, అసలు 3 years ఏం మాట్లాడుకోలేదు. అసలు నేను ఉన్నానో లేదో కూడా వాడికి తెలియదు సార్.
అలా కాదు నాన్న, మీ ఇద్దరి మధ్యన ఒక కామన్ ఫ్రెండ్ ఎవరో ఒకరు ఉండి ఉండాలిగా. ఆ కామన్ ఫ్రెండ్ని ఏమే ఎక్కడున్నది దివ్య ఎక్కడుందని ఒక మాట అడుగుంటే దివ్య పలానా చోట ఉంది అనేటటువంటి చెప్పుండేవారు కదా. అసలు ఆ అబ్బాయి ప్రయత్నం చేశాడా లేదా?
ఆ అబ్బాయి ప్రయత్నం చేసాడో లేదో నాకు తెలియదు సార్. నేను ఆ అబ్బాయితో అసలు కాంటాక్ట్ అవ్వలేదు కదా.
కాంటాక్టే అవ్వలేదా?
నేను
ఓకే ఓకే.
తనకి తెలియదు విషయం.
ఇక్కడికి వచ్చినాక నాకు నా ఫ్రెండ్ చెప్పింది ఇలా అని.
కాదమ్మా, హాస్టల్లో ఉన్నప్పుడు ఒక్క అవకాశం కూడా నీకు రాలేదా? లేదంటే ఆ అబ్బాయి కామన్ ఫ్రెండ్స్ ద్వారా నీతో కనెక్ట్ అవటానికి ట్రై కూడా చేయలేదా?
ఏమో సార్, అసలు ఆ అబ్బాయితో నేను ఏం మాట్లాడలేదు సార్, నాకు ఏం తెలియదు ఆ అబ్బాయి గురించి. నేను ఊరొచ్చిన తర్వాత నాకు తెలిసింది ఈ విషయం అన్నది.
మధ్యలో హాలిడేస్ అప్పుడు ఇంటికి నువ్వు వచ్చినప్పుడు
ఇంటికి వచ్చా సార్, అయినా సరే నాకు ఫోన్ లేదు, ఏం లేదు. మళ్ళీ స్టేషన్కి వెళ్ళాలన్నా సరే నలుగురు మనుషులు పెట్టి వాళ్ళతోనే వెళ్ళి వాళ్ళతోనే రావడం, మొత్తం హౌస్ అరెస్ట్ చేస్తారు సార్. ఈవెన్ నేను ఒక ఫోన్ మాట్లాడాలన్నా కూడా నాకు అక్కడ ఏ పాయింట్ లేదు సార్, సోర్స్ లేదు నాకు అసలు మాట్లాడడానికి. మొత్తం బంధించేసారు జైలు లాగా.
హాస్టల్ నుంచి కూడా నీకు సోర్స్ లేదమ్మా? ఒక సందర్భంలో కూడా ఎవరన్నా ఫ్రెండ్ ఫోన్ కానీ వార్డెన్ ఫోన్ కానీ?
ఏం లేదు సార్, అసలు నాకు ఎవరితో మాట్లాడించే వాళ్ళు కాదు అసలు.
నా ఫ్రెండ్స్ ని కూడా మా ఇంటికి రాణించే వాళ్ళు కాదు అసలు.
నీకైతే అవకాశం లేదు అని అంటున్నావు. ఆ అబ్బాయికి ఎన్ని అవకాశాలు ఉన్నా కూడా ట్రై చేశాడా లేదా అన్నది తెలియదు అంటున్నావు. కాబట్టి 3 సంవత్సరాల పాటు మీ మధ్యన ఎటువంటి గ్యాప్ లేదు. 2 మంత్స్ అయితే కనుక నువ్వు మళ్ళీ నందిగామమ్మ
నందిగామ.
అవునండి.
2 మంత్స్ క్రితం నందిగామ వచ్చావు. ఎందుకు వచ్చావమ్మా?
ఎగ్జామ్స్ అయిపోయాయి సార్, డిగ్రీ Complete అయిపోయింది, వచ్చేసాను నేను ఇంటికి.
Okay. Okay.
నాకు ఇంట్లో సంబంధాలు చూసారు సార్, నాకు మ్యారేజ్ ఫిక్స్ అయింది.
Oh! I see. Okay. Okay.
అంటే ఇలా సంబంధాలు చూసారు. ఇంత ఈ విషయం అనేది ఒక విషయం అనేది నేను వాడికి చెప్పాలి కదా సార్. నేను వాడిని ఇష్టపడ్డా కదా, ఏమైంది ఏంటి అనేది నేను చెప్పాలి కదా. నేను వచ్చాను ఊరు.
అతను చెప్పటం కాదురా దివ్య, అతనికి చెప్పటం అన్నది కాదు. ఫస్ట్ మీ ఇంట్లో వాళ్ళకి చెప్పాలి కదా! నువ్వు చెప్పావా? అమ్మ నా మనసులో ఒక మనిషి ఉన్నప్పుడు మీరు వేరే సంబంధం నన్ను హౌస్ అరెస్ట్ చేసి ఇంతకాలం నాకు నచ్చినటువంటి వాడి దగ్గరికి వెళ్ళకుండా, వాడి చూపు చూడకుండా, ఫోన్ మాట్లాడకుండా మీరు నన్ను ఇలా చేశారు. ఇంకా నా మనసులో ఆ అబ్బాయే ఉన్నాడు. మీరు ఎందుకమ్మా వేరే సంబంధాలు చూస్తున్నారని ఫస్ట్ ఇక్కడ ప్రశ్నించావా నువ్వు?
కానీ వాళ్ళు ఒప్పుకోరు కదా సార్, వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టి నన్ను అంత దూరం పంపించేశారు కదా సార్. మళ్ళీ వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు? అందులో వాడికి జాబ్ లేదు, ఏం లేదు ఆ టైంకి.
సరే. సో నువ్వు ఏంటంటే ఇక్కడ పేరెంట్స్ ఒప్పుకోరు అనేటటువంటిది ఒకటి.
సో ఇంట్లో ఒప్పుకోలేదు సార్.
ఇంకో పక్క నుంచి ఏమొచ్చి నువ్వు ప్రేమించినటువంటి ప్రేమికుడితో 3 సంవత్సరాల పాటు కమ్యూనికేషన్ లేకపోయినా అతను మాత్రం నీ గురించి అలాగా వెయిట్ చేయాలన్నా నీ ఉద్దేశం.
నేను వాడే కావాలనుకున్నాను కాబట్టి నేను వాడు నన్ను నిజంగా లవ్ చేస్తే నేను వాడినే పెళ్లి చేసుకుందాం అనుకున్నాను కాబట్టి మా పేరెంట్స్ ని కాదైనా సరే నేను వాడిని లేచిపోవడానికి నేను రెడీగా ఉన్నాను సార్. వాడినే పెళ్లి చేసుకోవాలని నేను ఉన్నా. అదే నేను చూడకొని ప్లేస్ లో నా బెస్ట్ ఫ్రెండ్ తోనే నేను అన్ని చూసా సార్. ఆ టైం నా గుండె పగిలిపోయింది సార్. నేను ఏం చేయాలో కూడా నాకు అర్థం కాలేదు అసలు. దాని తర్వాత రోజు నేను ఒకసారి కాల్ చేసి మాట్లాడా సార్. నేను ఎన్నిసార్లు కాల్ చేసినా లిఫ్ట్ చేయడం లేదు సార్. మెసేజ్ కూడా రెస్పాన్స్ లేదు సార్ అసలు. నేను ఎన్నిసార్లు కాల్ చేసినా.
ఓకే.
నేను నా ఫ్రెండ్ మొబైల్ నుంచి కాల్ చేసా.
ఓకే.
లైక్ అన్నోన్ నెంబర్ లాగా కాల్ చేస్తే లిఫ్ట్ చేశారు. లిఫ్ట్ చేసి నేను చెప్పా, మనం ఇలా మాట్లాడాలి, మన కలిసే స్పాట్ కి ఒకసారి రండి అని చెప్పాను. అతను వచ్చారు. అయితే నేను చెప్పా, మేడం నాకు ఇలా ఇంట్లో పెళ్లి సంబంధాలు చూసారు, నేను పెళ్లి చేసుకుంటున్నాను అని చెప్పాను. ఆ అబ్బాయి నేను 3 ఇయర్స్ తర్వాత నాకు కలిసేనంత ఆనందం అవేం లేదు, లైక్ నార్మల్ గానే ఉన్నాడు ఆ అబ్బాయి. అవునా, ఏం చేస్తున్నాడు అబ్బాయి, ఎంత శాలరీ అబ్బాయికి, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నాడు.
మరి ఎందుకు వచ్చాడమ్మా? నువ్వు పిలవగానే ఎందుకు వచ్చాడు? ఏదో పేరంటానికి వచ్చినట్టు ఏం వినటానికి వచ్చాడు?
ఏ ఉద్దేశంలో వచ్చుంటాడు?
అంటే లైక్ 3 ఇయర్స్ తర్వాత నేను వచ్చాను కదా మేడం, ఏదో కలవాలి పిలిచింది అనే ఇంటెన్షన్ లో వచ్చారు.
వచ్చాడు. అసలు ఏంటన్నది ఇక్కడ ఏంటన్నది టెస్ట్ చేయటానికి చూడటానికి వచ్చాడు.
తెలీదు, నేను ఆ అబ్బాయిని చూసానని ఆ అబ్బాయికి తెలీదు.
కానీ నీ లోపల ఎంతవరకు ఆ ప్రేమని పదిలంగా ఉందో లేదో అన్నది చూడటానికి వచ్చాడు. కానీ నీ లోపల ఉన్న ఇంటెన్సిటీ అతనిలో నీకు ఏమాత్రం కనిపించలేదు.
అంతే సార్. నేను అడిగా, అసలు అనిల్ నువ్వు నన్ను నిజంగానే లవ్ చేసావా అసలా?
షాక్ అమ్మాయి, నిజంగా షాక్.
నేను నిన్నే అడుగుతున్నా, నాకు వేరే వాళ్ళతో పెళ్లి ఫిక్స్ అవుతుంది. మనం ఏమనుకున్నాం, మన ఇద్దరం ఎంత సిన్సియర్ గా లవ్ చేసుకున్నాం, మనం పెళ్లి చేసుకుందాం అనుకున్నాం కదా. నాకు వేరే వాడితో పెళ్లి అవుతుంటే నువ్వు అలా రాయిలాగా ఉంటావేంటి నువ్వు అలాగ అనుకో నేను అడిగా మేడం. అడిగితే మరి ఏం చేయాలి చెప్పు అనుకొని అంటున్నాడు. అయితే ఏం చేయడం ఏంటి, ఏదో ఒకటి చేయవా నువ్వు అనుకుని అంటే చేయడానికి ఏం లేదు అనుకొని అంటారు సార్.
నీకు పెళ్ళి అవుతుందంటే షాక్ అవ్వలేదు. నీకు అతని శాలరీ ఎంత, ఉద్యోగం ఎక్కడ అనేటటువంటి అడిగాడు.
నీ మంచి చెడులు అడిగి తెలుసుకున్నాడు.
నువ్వేమొచ్చి ఇదేంటయ్యా అనిలు, ఆ మాత్రం కూడా వెయిట్ చేయకుండా నన్ను నేను అసలు నీ స్థానంలో లేనా, నువ్వు ఖండించట్లేదు ఏంటి, బాధపడట్లేదు ఏంటి అనేటి అతనిలో లేనటువంటి ఇమోషన్ తెప్పించే ప్రయత్నం నువ్వు చేసావు. ఫైనల్గా ఏమైందమ్మా?
ఆ అబ్బాయి ఏం చెప్పలేదు సార్, ఇంక ఇక్కడితో అంత అయిపోయింది. ఆ అబ్బాయి అడిగాడు ఇప్పుడు మన సంగతి ఏంటి అంటే నేను చెప్పాను సార్ మన సంగతి ఏం లేదు, నాకు ఇంట్లో పెళ్లి ఫిక్స్ అయింది, నేను ఆ అబ్బాయినే చేసుకుంటా అని చెప్పేసా సార్, అంతే.
అయిపోయింది, అది ఎప్పుడో అయిపోయింది. నీకు ఇప్పుడు అయింది, అతనికి ఎప్పుడో అయిపోయింది.
ఓకే ఓకే
తర్వాత నేను ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు వాట్సాప్ లో మెసేజ్లు, ఫేస్బుక్ లో మెసేజ్లు, మేము 2 years కలిసి చదివి కలిసి లవ్ చేసుకున్నాం కదా సార్, 2 years.
అవును,
మేము తిరిగే మేము తిరిగే వీడియోస్ కానీ మా చాటింగ్ కానీ అన్ని నాకు పెడుతున్నారు సార్ వాట్సాప్ లో.
ఇదేం ట్విస్ట్ అమ్మా? వాడి పని వాడు చూసుకోకుండా మళ్ళీ నీ దగ్గరికి వచ్చాడా?
నాకు బ్లాక్ మెయిల్ చేస్తున్నారు సార్ ఇండైరెక్ట్ గా.
ఏమని, ఏం కావాలంట?
అంటే ఇలా వీడియోస్ ఇలా చాట్ హిస్టరీస్ అన్ని పెట్టేసి ఇవన్నీ నేను ఏం చేయాలి, ఈ గుర్తులను ఏం చేసుకోవాలి అని అడుగుతున్నాడు.
ఓకే. మరి నువ్వు చెప్పావా అప్పుడు?
ఈ డబల్ గేమ్ ఆడుతున్నాడు.
నేను చెప్పా సార్, ఏం చేయడం ఏంటి, డిలీట్ చేసే అని చెప్పా నేను.
అంతే, ఆఫ్ కోర్స్.
డిలీట్ చేస్తే ఆ అబ్బాయి అన్న నేను డిలీట్ చేయను, ఇవన్నీ నాతోనే ఉంచుకుంటా నేను అనుకోని అన్నాడు. అయితే నేను నా ఫ్రెండ్ ని అడిగా సార్, ఏంటి ఈడేంటి ఇలా చేస్తున్నాడు, నాకు భయం వేస్తుంది అంటే ఆమె చెప్పింది నీకు అర్థం కావడం లేదా, ఆ అబ్బాయి నిన్ను బ్లాక్ మెయిల్ చేస్తున్నాడు అనుకొని అంటుంది.
ఓకే. మరి నువ్వు ఇంకొక అమ్మాయితో నాకు పార్కులో కనిపించావు, నిన్ను నేను చూశాను, మరి నా జీవితం నాది కదా అని నువ్వు అప్పుడైనా చెప్పలేదా?
నువ్వు మూవ్ ఆన్ అయిపోయావు.
లేదు మేడం, నేను అదేం చెప్పలేదు వాడికి.
ఎందుకమ్మా, ఎందుకు చెప్పలేదు?
వాడి నిజ స్వరూపం నాకు ఆల్రెడీ తెలిసిపోయింది కదా సార్, వాడు ఎలాంటాడు అనేది నేను ఆల్రెడీ చూసా, నేనే కళ్ళారా చూసా.
తెలిసిపోయింది. ఓకే, సో ఇంకా సబ్జెక్ట్ నీకు అనవసరం.
సో నేను వాడికి చెప్పలేదు మేడం.
సో వాడినైతే కనుక యాజ్ we speak now నీ మనసులోంచి తీసేసావు.
తీసేసావు.
అవును సార్.
ఓకే,
సరే, మరి ఇప్పుడు ఏం చేద్దామమ్మా? ఏంటి ఇప్పుడు నీ సమస్య ఏంటి?
ఇప్పుడు నాకు పెళ్లి ఫిక్స్ అయింది కదా మేడం, వాడి వల్ల నాకు ఏ ప్రాబ్లం రాకూడదు, ఆ
అవును.
ఓ ఓకే, సరే సరే.
వీడియోస్ కానీ ఆ చాట్ హిస్టరీ వల్ల. సో అది వాడి దగ్గర నేను డిలీట్ చేయించాలి సార్ అది.
అనిల్తో ఇప్పుడు మాట్లాడటానికి అవకాశం ఉందమ్మా?
ఓకే సార్, నేను చేస్తాను ఒకసారి. నా ఫోన్ అయినా అటెంప్ట్ చేస్తాడో లేదో నాకు తెలియదు సార్, బట్ నేనైతే ట్రై చేస్తాను కాల్ చేయడం.
చెయ్యమ్మా, చెయ్యి. నీ ఫోన్ ఎత్తకపోయినా కూడా మనకు వేరే సోర్సెస్ ఉన్నాయమ్మా, ఆ సోర్సెస్ ద్వారా అతను పట్టుకుందాం. ఓకే, నువ్వు ట్రై చేయి, నువ్వు ట్రై చేయి.
ఓకే సార్, నేను ఒకసారి కలుపుతున్నా.
మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు. మీరు మాట్లాడే వ్యక్తి మీ కాల్ని హోల్డ్లో పెట్టారు.
హలో.
హలో సార్, కాన్ఫరెన్స్ లో ఉన్నారు.
బాబు అనిల్, నా పేరు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి అయ్యా. andamaina jeevitham అనేటటువంటి ఒక చక్కటి కార్యక్రమం నుంచి మాట్లాడుతున్నాం నీలాంటి వాళ్ళ గురించే.
చెప్పండి సార్.
ఇప్పుడు ఈ అమ్మాయి ఎవరు? ఈ అమ్మాయికి నీకున్న సంబంధం ఏంటి?
ఎవరు సార్? దివ్యనా?
దివ్య.
మరి దివ్యానే కదా మిమ్మల్ని కాన్ఫరెన్స్ లోకి తీసుకుంది.
ఇంకెంతమంది ఉన్నారు మీ రేషన్ కార్డులో?
ఇంటర్ లో మీరిద్దరు లవర్స్ సార్, ఇది మాత్రం వాస్తవం.
ఓకే.
అయితే ఆ అమ్మాయి ఇంటర్ అయిపోగానే నాకు కనపడకుండా వెళ్ళిపోయింది. ఎటో నాకు కనపడకుండా వెళ్ళిపోయింది. కనీసం నేను అప్పటి నుంచి ఆ అమ్మాయి కోసం ఎంత ట్రై చేసినా కూడా ఆ అమ్మాయి ఎక్కడ అమ్మాయి అడ్రస్ దొరకలేదు నాకు.
ఎంతకాలం ట్రై చేశావు నాయనా?
సార్ నేను దగ్గర దగ్గర 2 years తిరిగాను సార్. ఆ అమ్మాయి 3 సంవత్సరాలు వెళ్ళిపోయింది కదా, నేను 2 years తిరిగాను. నేను వాళ్ళ గల్లీలో సార్, నేను వాళ్ళ ఇల్లు తప్ప మిగతా ఇల్లు మొత్తం ఎంక్వైరీ చేశాను సార్. వాళ్ళ ఇంటికి పోతే బాగోదని చెప్పేసి నేను ఎతికాను. తర్వాత వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పండగలకు గట్ట ఏమన్నా వెళ్ళిందేమో అని చెప్పేసి నేను అక్కడ కూడా వెళ్ళాను.
ఓకే.
అక్కడ ఆ ఊర్లో కూడా లేదు. ఎటు వెళ్ళిపోయిందో, వాళ్ళ అమ్మ వాళ్ళు ఏమన్నా సీక్రెట్ మ్యారేజ్ చేసి పంపించారా, లేకపోతే ఆ అమ్మాయి అసలు ఎక్కడికి పోయిందో నాకు అర్థం కాని పరిస్థితుల్లో నేను ఉన్నాను సార్. ఉండి ఈ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం సార్. దివ్య అయితే ఇంటర్లో మేమిద్దరు లవ్ చేసుకున్నాం సార్.
సంతోషం.
ఎటెళ్ళిపోయిందో కాదండి, ఏమయ్యిందో అనే అనుమానం ఉండాలి. ఇక్కడ మనం మాట్లాడే మాటలోనే చాలా మీనింగ్స్ వచ్చేస్తాయి కదా.
ఆ అమ్మాయి సేఫ్ గా ఉందని చెప్పేసి నాకు తెలిసింది, కానీ ఎక్కడుందో నాకు తెలియదు. మ్యారేజ్ అయిందా లేకపోతే
ఓకే, whatever
సరే
ఎక్కడికన్నా వెళ్ళి బయటికి
it. Okay.
సరే, ఇప్పుడు
వెళ్ళిపోయిందా నాకు తెలియదు మేడం. ఇంకొకటి ఏంటంటే నేను వాళ్ళ ఇంటికి పోయి నేను అడగలేను కదా మేడం. నేను వాళ్ళ ఇంటికి పోయి అడిగితే వాళ్ళ వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ వచ్చి నా మీద అటాక్ జరిగితే నేను చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది కదా మేడం.
అవునులే, గొడవ చేస్తారు కదా.
నాకు ఫ్యామిలీ ఉంది కదా.
ఓకే ఓకే ఓకే.
అలా అని చెప్పేసి నేను చెప్పాను ఆ అమ్మాయికి. ఆ అమ్మాయి నాకు, నేను మొన్న రీసెంట్ గా కలుసుకున్నాం ఇద్దరం. ఆ అమ్మాయి నేను కలుసుకున్నాం. కలుసుకుంటే మాకు మాట్లాడుకుంటాం అనేది అంత కుదరలేదు మేడం. ఇప్పుడు కాల్ చేసింది మళ్ళీ నాకు.
కాదు అనిల్, ఇప్పుడు ఆ దివ్య రెండు కారణాల చేత వెనక్కి వచ్చింది నందిగామ. ఏ, తన చదువు అయిపోయింది. బి, పెళ్లి సంబంధాలు చూస్తున్నారు. ఈ పెళ్లి సంబంధాలు ఇలా చూస్తున్నారు అనేటటువంటి అంశం నీ వరకు చెప్పడానికి ఆ అమ్మాయి నీ ఎదురుగుంటా వచ్చింది, అవునా కాదా?
వచ్చింది, నాకు చెప్పింది సార్. ఆ రోజు చెప్పింది. ఎక్కువ మళ్ళీ వాళ్ళ పెదనాన్న ఎవరు అటు నుంచి వెళ్ళిపోతుంటే ఆ అమ్మాయి వెళ్ళిపోయింది ఇక సడన్ గా చెప్పేసి.
ఇన్ని సంవత్సరాలు కనిపించినటువంటి ఒక అమ్మాయి నీకు కనిపించింది. ఏ అమ్మాయి గురించి అయితే కనుక నువ్వు గల్లీ గల్లీ తిరిగావో, ఎక్కడికి వెళ్ళిపోయిందని భయపడ్డావో, బతుకుందో చనిపోయిందో అని ఆలోచించావో, ఆ అమ్మాయి ఈ రోజు నీకు కనిపించింది. కనిపించినప్పుడు నీ రియాక్షన్ ఏంటి? నెంబర్ 1. నెంబర్ 2, కనిపించినటువంటి అమ్మాయి నాకు ఒక పెళ్లి సంబంధం కుదిరింది, ఇది నా పరిస్థితి, ఏం చేద్దాం అని అడిగినప్పుడు నీ రియాక్షన్ ఏంటి? ఈ రెండు రియాక్షన్లు ఎలా ఉన్నాయన్నది నాకు చెప్పు.
సార్ నేను యాక్చువల్లీ ఫస్ట్ టైం దివ్యాన్ని చూడగానే నా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి సార్. చాలా రోజులు చూశాను కదా సార్, నేను తట్టుకోలేకపోయాను సార్ ఆ అమ్మాయిని చూసి.
సార్ ఇంకోటి, ఆ అమ్మాయి మ్యారేజ్ అయిద్దని చెప్తుంది. చెప్పి నేను అన్నాను, దివ్య నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని నేను చెప్పాను సార్. నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను దివ్య, నువ్వు నాతోనే ఉండు, ఎన్ని రోజులు ఎటు పోయినా నాకు సంబంధం లేదు. ఇప్పుడు మళ్ళీ నన్ను కావాలనుకుని నా దగ్గరకు వచ్చావు కదా నాతో మాట్లాడటానికి, మన ఇద్దరం పెళ్లి చేసుకున్నాం దివ్య అని నేను చెప్పాను సార్.
ఓకే.
ఏమంది?
ఏమంది తను?
ఎవరు లేదు నాకు మ్యారేజ్ సెట్ అయింది అని ఆమె చెప్పి వెళ్ళిపోయింది సార్.
ఓకే.
ఏం దివ్య? అది నువ్వు చెప్పినా అతని వర్జన్ కంప్లీట్ డిఫరెంట్గా ఉంది కదా, నీ గురించి ఇంతకాలం వెయిట్ చేసినట్టు మాట్లాడుతున్నాడు.
సార్ ఆ అబ్బాయి అన్ని నాటకాలు వేస్తున్నారు సార్, అంతా నటన సార్, అంతా అబద్ధాలే. ఆడు నా బెస్ట్ ఫ్రెండ్ తోటే మేము ముందు కలిసిన పార్క్ లో ఆడు వేరే అమ్మాయితో ఉండడం నేను చూసా సార్. అక్కడ నా బెస్ట్ ఫ్రెండ్ గీతతో నువ్వు మనం కలిసిన పార్క్ లోనే నేను నీతో చూసా. నీ నాటకాలు ఆపు, నువ్వు నా దగ్గర చెప్పకు నువ్వు.
దివ్య నేను చెప్పేది ఒకటి విను.
నువ్వు ఆపు అనిల్, ఇంకా అంతా అయిపోయింది. నువ్వు నన్ను మోసం చేయలేవు ఇంకా.
దివ్య దివ్య దానికి నేను రీజన్ చెప్తాను విను దివ్య, దానికి నేను రీజన్ చెప్తాను విను, ఓకేనా
ఏంటి ముద్దు పెట్టుకోవడం రీజనా అని చెప్తాడు.
సార్? ఈ అమ్మాయి కంటే ఫస్ట్ నాకు ఆ అమ్మాయి ప్రపోజ్ చేసింది సార్ క్లాస్ లో. దివ్య అని గీత బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరు. ఆ అమ్మాయికి నాకు ఫస్ట్ ప్రపోజ్ చేస్తే ఈ లోపు నాకు ఈ అమ్మాయి మీద నాకు మనసు పడి నేను ఈ అమ్మాయిని లవ్ చేశాను. ఈ అమ్మాయితో జీవితాంతం ఉందామని చెప్పేసి నేను ఫిక్స్ అయిపోయాను సార్. జీవితంలో ఫిక్స్ అయిపోయిన తర్వాత ఆ అమ్మాయి ఏం చేసిందంటే ఈ అమ్మాయి గురించి బ్యాడ్ చెప్పింది నా దగ్గరికి వచ్చి.
ఓకే.
ఇంటర్ అయిపోగానే వెళ్ళిపోయింది కదా, బ్యాడ్ చెప్పింది వచ్చేసి ఏమని, ఆ అమ్మాయి ఎందుకు, ఆ అమ్మాయి ఆల్రెడీ ఏరే వంతనో ఎటో వెళ్ళిపోయి ఉంటది అది ఇదని నా అమ్మాయి డైవర్ట్ చేసింది సార్.
నాన్న గీత చెప్పిందే కరెక్టు, కానీ గీత కనెక్ట్ అయిపోవటం ఏంటి నువ్వు?
సార్ గీత కనెక్ట్ అయిపోతాం అంటే సార్ నేనేమన్నా హీరోనా సార్, ఏమన్నా సినిమా ఇది? నాకేం అవసరం సార్? ఇప్పుడు ఆ అమ్మాయి వెళ్ళిపోయింది, మాకంత స్తోమత లేదు, ఆ అమ్మాయిని ఎక్కడుందో మొత్తం దేశాలు తిరిగి వెతికేంత స్తోమత నా దగ్గర లేదు సార్. వాళ్ళకి డబ్బు ఉంది కాబట్టి దేశాలు పంపించుకుంటారు కానీ మా వల్ల కాదు.
సరే, అందులో
అందుకే నేనేం చేశాను, గీత ఆల్రెడీ నాకు ఈ అమ్మాయి కంటే ముందే ప్రపోజ్ చేసింది కాబట్టి నేను అమ్మాయికి మూవ్ అయిపోయాను.
అదే అందులో ఓకే,
అంటే అమ్మాయి ఓకే చెప్తే నువ్వు ఓకే చెప్పేస్తావా? నీకు బుద్ధి లేదా, బుర్ర లేదా?
ఎస్ఏ నీకు బుద్ధి లేదనే, నీకు ఇన్ని రోజులు నేను వాడిని విడిచిపెట్టున్నానే, వాడికి కనీసం ఒక ఫోన్ చేసి చెప్తాం మాట్లాడదాం అన్న బుద్ధి నీకు లేదా?
అరే నాకు సోర్స్ ఉంటే నేను చెప్తానా కంపల్సరీగా. నాకు మొత్తం చుట్టుముట్టు సార్, నాకు హౌస్ అరెస్ట్ లో చేస్తారు, నేను జైల్లో ఉన్నా, నేను ఎలా చెప్తా నీకు?
నువ్వు జైల్లో ఉన్నావు, నువ్వు 2 సంవత్సరాలు నువ్వు నాతో తిరిగింది లేదు, కానీ నువ్వు వెళ్లే ముందు ఒక్కసారి మా గల్లీకి వచ్చి రోజు పాలకు అట్నుంచే కదా పోయేది, ఒక్క రోజు వచ్చి ఒక్క మాట నాకు చెప్తే అయిపోతుంది కదా.
ఒక్క అవకాశం కూడా లేదా?
ఎలా
నేను వెళ్తున్నాను అనిల్ నన్ను ఇలా పంపిస్తారని చెప్తే నేను ఏమన్నా అందునా?
నాకు బయటికి వెళ్ళినా సరే ఎవరో ఒకరు తోడొస్తారు నాతో. నేను నీకు ఎలా చెప్తాను నీకు అసలు?
ఎలా అయినా చెప్పొచ్చు. నువ్వు 2 సంవత్సరాలు మన ఇద్దరం సినిమాలకి వెళ్ళింది, షికారుకి వెళ్ళింది, ఇవన్నీ పక్కకు పెడితే నువ్వు ఒక్క రోజు నాకు చెప్పకుండా వెళ్ళిపోయావే 3 సంవత్సరాలు.
నో నో
నేనెవరికి చెప్పుకోవాలి? నేనేమన్నా వెళ్ళిపోయానా?
ఆపురా ఆపు, నీ నటన నాకు తెలుసు, నీకు చెప్పు తీసుకుని కొడతాను నువ్వు ఇంక ఇలాంటి మాటలు మాట్లాడావంటే.
కాదు కాదు దివ్య ఆగమ్మా, ఆగాగు, అట్లా కాదు.
పోవే పో పో.
ఇప్పుడు డాక్టర్ గారు ఉన్నారు మనతో పాటు, మీరు అలా మాట్లాడకూడదు.
ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే దివ్య, నిజంగా ఆ అబ్బాయి నువ్వు ఎంత ప్రేమించావో అంతే విధంగా ప్రేమించినట్టుగానే అనిపిస్తుంది. కానీ ఎక్కడో చోట నువ్వు కమ్యూనికేట్ చేయాలి కదా! అంత అవకాశాలు లేకుండా ఎలా పోతుంది? హాస్టల్లో ఫోన్ ఉండొచ్చు, ఇంటికి వచ్చేక అవకాశం ఉండొచ్చు, ఎవరన్నా ఫ్రెండ్ ద్వారా కబురు చెప్పించవచ్చు, మీ ఇద్దరి మధ్యన కామన్ ఫ్రెండ్స్ ఉండే ఉండుంటారు, రకరకాల అవకాశాలు ఉన్నాయి. సో నాకు ఎటువంటి కమ్యూనికేషన్ లేకపోవటం వల్ల నేను పిచ్చోడిని అయిపోయానండి అని అంటున్నాడు అబ్బాయి. కరెక్టా కాదా?
ఓకే సార్, నేను ఒప్పుకుంటా. బట్ నేను ఎంతగానో ట్రై చేసా సార్ ఆ అబ్బాయితో మాట్లాడదామని. నేను హాస్టల్లో ఫోన్స్ ఉంటాయి, టెలిఫోన్స్ ఉంటాయి, వాటికి కాల్ చేసినా దానికి రికార్డింగ్ ఆప్షన్ ఉంటుంది సార్, నేను మాట్లాడలేకపోయా.
అవును అవును
సరే ఓకే నాన్న, ఇప్పుడు గతంలోకి వెళ్ళొద్దు.
అయిపోయింది.
ఇప్పుడు ఒకటి నాన్న అనిల్, నీ ప్రేమ కూడా కరెక్టే అనుకుందాము. కానీ ఇప్పుడు ఏమంటావు నువ్వు? Geetha, I want Geetha and I want Divya అని కూడా అంటావా?
లేదు sir, I want Divya sir. Sir ఏం లేదు సార్, దివ్య అయితే నాకే కావాలి సార్, నేను చేసుకుంటాను దివ్యని.
నాకు నువ్వు వద్దా అనిల్, నేను నీ మీద నా ప్రేమ చచ్చిపోయిందిరా, మరి లేదు.
దివ్య నేను చెప్పేది వినవే
నేను నాకు నువ్వు అవసరం లేదురా,
దివ్య, నేను ఎందుకు చెప్తున్నాను వినవే, నీ కాళ్ళు పట్టుకుంటానే దివ్య.
అవసరం లేదు. నీ నిజ స్వరూపం అంతా బయటకు వచ్చేసింది, ఇంకా నీ నటన ఆపేసా ఇంకా.
ఒకసారి దివ్య, నువ్వు ఎంతైతే కనుక ఎటువంటి దిక్కుతోచనటువంటి పరిస్థితుల్లో అతను కమ్యూనికేట్ చేసుకోలేకపోయావో అంతే విధంగా ఆ అబ్బాయి కూడా నిన్ను వెతుకుతూ వెతుకుతూ ఇంకెక్కడ ఏ కాంటాక్టు దొరకపోవటం. సో నువ్వు చెప్పినటువంటిది ఎంతైతే నమ్మాలో అతను చెప్పింది కూడా అంతే నమ్మాలి. Okay, so both of you are on in equal stage. So ఇప్పుడు మా అందరికీ అర్థమైంది ఏంటంటే మీరిద్దరూ నాటకం ఆడలేదు, ఇద్దరు గాఢంగానే ప్రేమించుకున్నారు, ఎటొచ్చి కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఏర్పడింది. ఈ మధ్యలో దురుద్దేశంతో అవనివ్వండి, ఇంకో ఉద్దేశంతో అవనివ్వండి, గీత అనేటటువంటి అమ్మాయి దూరింది. ఆ అమ్మాయికి ఈ అబ్బాయికి తెలిసి తెలియకుండా ఈ అబ్బాయి కనెక్ట్ అయిపోయాడు. సో గీతకి చెప్పుకునేటటువంటి విధంగా నేను చెప్పుకుంటాను, గీతను వెనక్కి పెడతాను, గీతతో నా ప్రయాణం అనేటటువంటిది కరెక్ట్ ప్రయాణం కాదు, నా మనసులో ఉండేటటువంటిది దివ్య మాత్రమే, దివ్యే నాకు కావాలి అని అంటున్నాడు.
దివ్య
మరి నువ్వు కూడా అంతే ఇదిగా గాఢంగా ప్రేమించావు కదమ్మా, 3-4 సంవత్సరాల పాటు నువ్వు వెయిట్ చేసావు కదా, చదువు మీద కూడా కాన్సన్ట్రేట్ చేయలేకుండా ఈ అబ్బాయినే మనసులో పెట్టుకుని ఈరోజు తల్లిదండ్రులు ఒక సంబంధం తీసుకురాకపోతే ఖచ్చితంగా నువ్వు ఈ అబ్బాయి గురించే వెళ్ళి పెళ్లి చేసుకుని ఉండేదాను కదా. సో ఇద్దరు మరి నీ తల్లిదండ్రుల మీద నీకు భయాన్ని ఎదుర్కోలేక ఈ కారణాన్ని చూపెడుతున్నావా, లేదంటే ఈ అబ్బాయి అనేటటువంటి వాడు నీ మనసులో పూర్తిగా చచ్చిపోయాడా?
అవును సార్, ఆ అబ్బాయి నా మనసులో అంత పూర్తిగా చచ్చిపోయాడు సార్, మరి లేడు
సార్. లేదు సార్, సార్ అది వాళ్ళ అక్క మాటలు విని ఎట్లా చేస్తుంది సార్. ఈ దీనికి నేనంటే చాలా ఇష్టం సార్ దివ్యకి. ఈ ఎప్పుడు ఇలా మాట్లాడలేదు సార్, ఫస్ట్ టైం ఇలా మాట్లాడుతుంది దివ్య. మొన్న కలిసినప్పుడు కూడా చాలా మంచిగా మాట్లాడింది, ఇప్పటికిప్పుడు పిల్లలు నాటకం ఆడుతున్నారు సార్.
నీ నిజ స్వరూపం చూశాను కాబట్టి నీ మీద నాకు ఇష్టం చచ్చిపోయిందిరా.
అమ్మా నన్ను ఒక్క నిమిషం దివ్య, నిజస్వరూపం చూశాడు చూశాడు అని చెప్పి నువ్వు ఒక సినిమా చూసినట్టుగా మాట్లాడక్కర్లేదమ్మా. ఒక సంఘటన చూసావు, ఆ సంఘటన ఆ అబ్బాయి ఏమీ వ్యతిరేకించలేదు, అది జరిగినటువంటి సంఘటనే, దాని వెనకతలు ఉన్న కారణాలు పూర్వాపరాలు అన్నీ విడమర్చి చెప్పాడు. ఈ రోజు అతను రియలైజ్ అయ్యాడు, ఏది అసలైనటువంటి ప్రేమ, నా ప్రేమ ఇంకా పదిలంగానే ఉంది, నా దివ్య తిరిగి వచ్చింది అనే ఆనందంలోనే ఈ లోపల నువ్వు మిస్అండర్స్టాండ్ చేసుకోవటం మొదలుపెట్టావు.
అతను చేసింది తప్పే, ఆ తప్పును ఒప్పుకుంటున్నాడు.
తప్పును ఒప్పుకున్నాడు, ఆ అమ్మాయికి చెప్పేటటువంటి బాధ్యత నాదన్నాడు, దివ్యకే 100% నా మనసులో స్థానం అని చెప్పాడు. ఆ అబ్బాయి వర్జన్ ఆ అబ్బాయి క్లియర్ కట్గానే చెప్తున్నాడమ్మా. కానీ నువ్వు మాత్రం నేను అది చూస్తాను కాబట్టి మనసులో ఇరిగిపోయింది, చూస్తాను కాబట్టి మనసులో ఇరిగిపోయిందని అదే పాత పాట పాడుతున్నావు. నువ్వు నిజంగా ఈ రోజుకి ఇప్పటికీ కూడా నీ మనసులో నిజంగా ప్రేమ ఉంటే కనుక నీ తల్లిదండ్రులకి చెప్పుకునే ధైర్యం నీకుందా?
నేను చెప్తాను సార్ ఇంట్లో, బట్ వాళ్ళు ఒప్పుకుంటారనే నమ్మకం నాకు లేదు సార్.
అది టూ డిఫరెంట్ కాన్సెప్ట్స్ అమ్మా. ఇప్పుడు ప్రేమ చచ్చిపోయిందా లేదంటే వాళ్ళు ఒప్పుకోరనేటటువంటి భయంతో ఈ ప్రేమను కాదంటున్నావా?
లేదు సార్, వీడి మీద నాకు ప్రేమ చచ్చిపోయింది సార్.
అంతే, తను ఇంకా అది మనసుకు తీసుకుంది, దానిలో నుంచి బయటికి రాలేకపోతుంది.
ఒకప్పుడు ఈ సంఘటన చెప్పకపోతే కనుక, ఈ సంఘటన జరగకుండా పోతే కనుక, ఎప్పుడు నువ్వు వదిలి వెళ్ళినటువంటి అనిల్ ఇప్పుడు కూడా అలాగే ఉంటే కనుక నీ తల్లిదండ్రులు ఎదిరించి ఈ అబ్బాయిని వచ్చి ముందుకొచ్చి పెళ్లి చేసుకుని ఉండేదానివా?
అవును సార్, ఎలా అయినా పెళ్లి చేసుకున్నాను సార్.
దివ్య, నా తప్పైంది, క్షమించే. నీ కాళ్ళు పట్టుకోమంటే పట్టుకుంటాను దివ్య, నువ్వు ఈ మాట మాత్రం అనకు దివ్య. సార్ ఇప్పుడు కనుక ఆ అమ్మాయి చేసుకుంటా అంటే ఇప్పుడే తాళి కట్టేస్తాను సార్ నేను తీసుకొచ్చి మీ దగ్గరికి తీసుకొచ్చి.
మరి అనిల్, ఇంత ప్రేమున్న వ్యక్తివి ఒక 3 సంవత్సరాల అబ్బాయి లేకపోయేసరికి ఇంకొకరిని ఎలా ఫీల్ చేసేస్తావు నీ జీవితంలో చెప్పు?
నా తప్పైంది మేడం, తప్పైంది.
చేసేదంతా చేసేసి తప్పైపోయింది నాకు అదే కావాలి, ఆ వస్తువే కావాలంటే ఎట్లా అనిల్?
లేదు మేడం.
కాంప్రమైజ్ అవ్వాలి అంతే. అలాంటప్పుడు అలాంటి మిస్టేక్స్ చేయకూడదు.
మేడం మిస్టేక్స్ అంటే సహజంగా నేను ఒక్కరిని చేసేది కాదు మేడం, ప్రతి ఒక్కరు చేసే మిస్టేకే మేడం.
అనిల్ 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 నాన్న, కానీ ఈరోజు ఆ అమ్మాయి ఇంకో దారి చూసుకుంది నాన్న.
నువ్వు వద్దు అంటోంది.
తల్లిదండ్రులను చూపెట్టేటటువంటి ఒక దారి, టెన్షన్ లేనటువంటి దారి, నీకు ఆ అమ్మాయికి బాధ కలగనటువంటి ఒక దారిని ఆ అమ్మాయి ఎంచుకుంది కాబట్టి దాన్ని నువ్వు గౌరవించాలేమో అన్నది నాకు అనిపిస్తుంది.
అవును,
మీరు ఈరోజు కలిసి ఉండకపోతే కనుక, ఈరోజు ఆ అమ్మాయి వచ్చి నిన్ను మళ్ళీ వచ్చి నేనున్నాను నీకు తెలుసా అనేది గుర్తు చేయకపోతే మీరిద్దరు ఎలాగైతే మీ ప్రయాణాన్ని కొనసాగించేవారో అదే స్థానానికి మళ్ళీ వెళ్ళిపోవాలన్నది నా విజ్ఞప్తి.
సార్. లేదు సార్, నాకు దివ్య కావాలి సార్, దాన్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను సార్.
అందుకనైనా తన ఫొటోస్ వీడియోస్ అన్ని కూడా మీరు మళ్ళీ షేర్ చేయటం ఏ అనిల్?
మేడం నేను ఆ ఉద్దేశంతో షేర్ చేయలేదు మేడం, నేను ఆ ఉద్దేశంతోనైతే షేర్ చేయలేదు.
ఈరోజు దివ్య నీకు
నేను మా పాత మేడం, మా పాత జ్ఞాపకాలను గుర్తు చేస్తూ మేము దిగిన ఫొటోస్ కానీ మెసేజ్ కానీ అందుకు పంపాను తప్ప ఏరే దురుద్దేశంతో అసలు నేను పంపలేదు మేడం.
తన్ని బ్లాక్మెయిల్ చేయాలని కాదు.
కాదు కాదు కాదు, మేము తప్పుగా అనుకున్నాం లేనన్న, మేము ఇంకో విధంగా అనుకున్నాం. ఒకటి చూడకూడనటువంటి సంఘటనని ఆ అమ్మాయి చూసింది. దానికి నువ్వు ఎటువంటి విధంగా పెయింట్ పూసినా, ఏ విధంగా కలర్స్ మార్చినా కూడా ఆ అమ్మాయికి బలంగా ఆలోచన ఏంటంటే నా స్థానంలో వేరే అమ్మాయి అతని జీవితంలో ఉంది. అది 2 ఇయర్స్ ఉందా, 3 ఇయర్స్ ఉందా, 2 మంత్స్ ఉందా, 3 మంత్స్ ఉందా అన్నది కాదు. రీప్లేస్మెంట్ అయితే ఖచ్చితంగా జరిగింది. ఆ వర్జన్ వినటానికి, నువ్వు చెప్పినటువంటి డిస్క్రిప్షన్ వినటానికి ఈరోజు ఒక విధంగా సాటిస్ఫైగా ఉండొచ్చు. కానీ ఒక ఆడదాని మనసులో ఇంతకాలం ఇటువంటి మనిషి గురించా నేను వెయిట్ చేశాను అనే బాధ ఆ అమ్మాయి కలగటం వల్ల కంప్లీట్గా ఇంతకాలం మనసులో పెట్టి ప్రేమించుకున్నటువంటి ఆ బొమ్మని తీసేసింది ఆ అమ్మాయి, తీసేసింది.
నేను తప్పైందని చెప్పాను కదండి సార్.
సో నో నో నో, తప్పయింది అనేటటువంటి దానివల్ల మళ్ళీ పోదు, మళ్ళీ ఆ స్థానాన్ని మళ్ళీ నింపలేదు.
ఆహా, ఒక్క మాటతో పోదు కదా.
నీతో పాటు ప్రయాణం చేసినంతసేపు ఆ అమ్మాయికి ఒక క్వశ్చన్ మార్క్ ఆ అమ్మాయి మనసులో ఉంటుంది. నేనున్నానా గీత ఉందా, నేనున్నానా గీత ఉందా, ఒకప్పుడు మా ఇద్దరి మధ్యన ఏమైనా మనస్పర్ధలు వచ్చి మళ్ళీ మేము దూరం అవుతే గీత రాదు అనే గ్యారంటీ ఉందా అనే క్వశ్చన్ మార్క్తో ఆ అమ్మాయి జర్నీ కొనసాగుతూ ఉంటుంది. ఈరోజు ఆ పేరెంట్స్ ఎంత బలంగా ఉన్నారన్నది ఒక్కసారి ఆలోచించుకోండి. అంటే ఈ అమ్మాయికి ఒక ఫోన్ కాంటాక్ట్ ఇవ్వకుండా నందిగామ నుంచి ఏకంగా వైజాగ్ పంపించేసి 3 ఇయర్స్ పాటు పకడ్బందీగా ఆ అమ్మాయిని ఒక జైలు లాంటి దాంట్లో పెట్టి ఊరు వచ్చినప్పుడు కూడా నీ కాంటాక్ట్ కలగకుండా జాగ్రత్త పడేటటువంటి పేరెంట్స్ ఈరోజు మళ్ళీ అదే మనిషి తన మనసులో ఉన్నాడు, ఆ అబ్బాయినే ప్రేమించుకుంటాను అనేటటువంటి మాట చెప్తే కనుక ఈ అమ్మాయిని ఏ విధంగా వాళ్ళు ట్రీట్ చేస్తారు, ఈ అమ్మాయికి రానున్న రోజుల్లో ఎటువంటి భయంకరమైనటువంటి కష్టాలు వస్తాయన్నది నువ్వు కూడా ఆలోచించాలి. దివ్య లేదు కాబట్టి గీతతో కంటిన్యూ అయ్యావు కాబట్టి దివ్య లేదు అన్నట్టుగానే నువ్వు ఊహించుకుంటూ ఆ పాత జ్ఞాపకాలన్నీ తొలగించేసి, ఎందుకంటే వాటి వల్ల వచ్చే కాంప్లికేషన్స్ భయంకరంగా ఉంటాయి, చాలా భయంకరంగా ఉంటాయి. ఆ అమ్మాయి జీవితం పాడైపోతుంది, నీ జీవితం కూడా పాడైపోతుంది.
సార్ కొంచెం టైం ఇవ్వనండి సార్, నేను దివ్య వాళ్ళ అమ్మ నాన్న ఒప్పించుకుంటాను సార్.
దివ్య ఏమంటావమ్మా?
లేదు మేడం, నాకొద్దు,
అనిల్ అంత చాలా
దివ్య ఏమైంది నీకు?
నాకొద్దు నువ్వు.
అనిల్ అనిల్
సార్ నేను దివ్య వాళ్ళ పేరెంట్స్ ఒప్పించుకుంటాను సార్. దివ్య అంతే అంటుంది సార్, నేను ఒప్పించుకుంటాను సార్ దివ్యని కూడా.
నువ్వు దివ్య లేదనుకునే గీతతో ప్రయాణం మొదలు పెట్టావు కదా.
అదే కంటిన్యూ చేయి,
అసలు నేనే వద్దు అంటే మా మమ్మీ వాళ్ళు ఎలా ఒప్పుకుంటారు సార్? మా పేరెంట్స్ ఎలా ఒప్పుకుంటారు అసలు?
సరే నువ్వు
ఇంకా నాకు వాడు వద్దు సార్, నా లైఫ్ నేను చూసుకుంటా.
అది
అలాగా దివ్య, తప్పు ఒప్పుకున్నాను, తెలియక చేసిన తప్పు కూడా అలా పట్టుకుని ఎలాడతావేంటే?
ఏ తెలియక చేసిన తప్పు 2 సంవత్సరాల ప్రయాణం ఉండదు.
నువ్వు తెలిసి చేసినా తెలియకపోయినా చేసినా తప్పు తప్పే.
తప్పు తప్పే అని ఒప్పుకున్నాను కదా నేను సార్ వాళ్ళ ముందు. ఇప్పుడు
నువ్వు ఆల్రెడీ తప్పు చేసేసావు కదా.
చేయాల్సిందంతా చేసేసి ఒప్పుకుంటే అయిపోతుంది.
కాదులే కాదులే, ఇప్పుడు అనిల్ ఇంకా అక్కడితో ఆపేసేయాలి. బేసికలీ ఏంటంటే ఈ తప్పు ఒప్పు అనే సబ్జెక్ట్ పక్కన పెట్టండి. ఆ అమ్మాయి కూడా ఇప్పుడు నువ్వు లేవు అనేటటువంటి ఉద్దేశంతో ఆ అమ్మాయి వేరే అబ్బాయితో పార్కులకి వెళ్ళలేదు, కానీ నువ్వు వెళ్ళావు. అంటే ఒక ఊరికి నేను ఇలా కంపేర్ చేస్తున్నాను, మనుషులు డిఫరెంట్. కానీ ఇక్కడ ఏంటంటే నిజంగా మీ ప్రేమ నిజమై ఉంటే కనుక నువ్వు ఈ రోజు కాకపోయినా రేపైనా కూడా ఆ అమ్మాయి తిరిగి వస్తుందనే ఉద్దేశంతో వెయిట్ చేసి ఉండేవాడు. దివ్య వెయిట్ చేసిందా లేదా?
లేదు సార్, మా దివ్య వెయిట్ చేసింది నా కోసం.
సో ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఒక పాయింట్ టు బి నోటెడ్ ఏంటంటే ఆ అమ్మాయి మనసులో నీకు స్థానం లేదు.
మరి.
తల్లిదండ్రులకు భయపడో ఇంకో ఉద్దేశంతో కాదు, కానీ ఆ అమ్మాయి ఇంకొక లైఫ్ చూసుకోవాలని అనుకుంటుంది. ఇప్పటి వరకు తన మనసులో నీ గురించి క్రియేట్ చేసుకునే ఇమేజ్ ఆ అమ్మాయి చెరిపేసింది. ఇప్పుడు మళ్ళీ ఆ ఇమేజ్ని నువ్వు రీక్రియేట్ చేయడానికి ప్రయత్నం చెయ్యొద్దు. నీ జీవితాన్ని నువ్వు చేసుకో. ఎటువంటి ఎవిడెన్స్లు ఉన్నా కూడా తీపి గుర్తులు, ఆ గుర్తులు, ఈ గుర్తులు కాదు. అవి ఇమీడియట్గా హార్డ్ డ్రైవ్లోంచో ఇంకో డ్రైవ్లోంచో మొత్తం ఎన్ని డ్రైవ్లో నువ్వు సేవ్ చేసావో అన్ని డ్రైవ్లోంచి డిలీట్ చేయి. ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? చదువుకుంటున్నావా, జాబ్ చేస్తున్నావా?
ఇప్పుడు జాబ్ చేస్తున్నాను సార్ ప్రెసెంట్.
ఏం జాబ్ అది?
గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాను సార్ మండల ఆఫీస్ లో.
ఓహో,
ఎందుకురా బాబు జీవితాన్ని పాడు చేసుకుంటావు? మంచి గవర్నమెంట్ జాబ్ ఉంది, నీ గురించి గీత వెయిట్ చేస్తూ ఉంటుంది, నీ గురించి వెయిట్ చేసే వాళ్ళ దగ్గరికి పో. ఎందుకు నువ్వు వద్దు, నీకు స్థానం లేదు అని చీ అనిపించుకునేటటువంటి వాళ్ళ చుట్టూరు ప్రదక్షిణ చేస్తావు? ఆ అమ్మాయి బ్రతుకు ఆ అమ్మాయి బతుకుతుంది హ్యాపీగా, వాళ్ళ భర్తతో సంతోషంగా ఉంటుంది. ప్లీజ్ అనిల్, నీ మంచి కోరి చెప్తున్నాను, అందరు మంచి కోరి చెప్తున్నాను, ఇంతకంటే మంచి సొల్యూషన్ ఇంకోటి ఉండదు.
ప్రాక్టికల్గా ఆలోచించండి అనిల్.
సార్ ఒకసారి మీ మాటకు కూడా అడగరా సార్ ఒకసారి?
ఇంకా అడిగేసాం నాన్న అనిల్, ఇంక వదిలేసే.
అనిల్ ఒక పని చేయండి, ఒకసారి మీరు డాక్టర్ గారిని వచ్చి పర్సనల్గా కలిసే ప్రయత్నం చేయండి అనిల్.
నా పోనీ రండి ఒకసారి, ఇద్దరిని రానియండి.
ఒక్కసారి మీరు పర్సనల్గా మాట్లాడితే తనకి అవకాశం ఉండాలి కదా ఇంట్లో.
అమ్మ నువ్వు కూడా ఒకసారి రా నాన్న. ఒకసారి దివ్య, ఇది ఆప్షన్ నీదే, ఒకసారి నీకేమన్నా అవకాశం ఉంటే కనుక ఒకసారి నువ్వు వచ్చి నన్ను కలు. లేదు కాదు కూడదు అలా వచ్చి కలిసినా కూడా ఇంకా ఇష్యూ కాంప్లికేట్ అవుతుంది అంటే the ball is in your court. Anil, ఇమీడియట్గా నువ్వు నన్ను కలిసేంత వరకు కాదు, ఇప్పుడు ఇమీడియట్గా ఈ ఫోన్ కాల్ కట్ అవుతూనే నువ్వు దయచేసి అది డిలీట్ చేయాలి. ఓకేనా అనిల్?
ఓకే సార్. దివ్య ఎక్కడున్నా జీవితాంతం హ్యాపీగా ఉండవే.
Super super.
Thank you sir.
నాన్న, ఈ రోజు నువ్వు బాధపడుతున్నావు కూడా ఈ బాధ మీ జీవితాలు నిలబెట్టడం గురించే. ఓకే, ఇవన్నీ తాత్కాలికమైనటువంటి కన్నీళ్లు, బాధలు. జీవితం చాలా పెద్దది, సముద్రం లాంటిది. ఇందులో మీ అందరికీ మంచి అవకాశాలు వస్తాయి, మంచి భవిష్యత్తు ఉంటుంది. దీంతో జీవితం అయిపోలేదు, ధైర్యంగా బతుకుండండి. ఏనా అనిల్, ఓకేనా?
సరే,
ఒకసారి డాక్టర్ గారిని కలవండి అనిల్.
నువ్వు నన్ను కలు, నన్ను ఒకసారి వచ్చి కలు, మన ఇద్దరు మాట్లాడుకుందాం ఒక 2 minutes. Okay రైట్ నాన్న, right.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
All the best, all the best. Bye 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 bye.
Thank you, thank you sir, thank you sir.
Divya bye అమ్మ.
Divya బాయమ్మ.
దివ్య జాగ్రత్త, good luck in your life. Bye నాన్న, thank you, bye.
Thank you sir.